Hi everyone, welcome to our channel. ఈరోజైతే మరికొన్ని వర్క్ చేసిన స్టిచ్డ్ బ్లౌజెస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అవి ఎలా ఉన్నాయో చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ముందుగా ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ కలెక్షన్ అంతా ఒక మ్యారేజ్కి వర్క్ చేసిన బ్లౌజెస్ అన్నమాట ఇవన్నీ. ఆ పెళ్లి కూతురివి, పెళ్లి కూతురు సిస్టర్వి, పెళ్లి కూతురు మదర్వి, వాళ్ళ పెద్దమ్మ, చిన్నమ్మ, అలా అందరి రిలేషన్లో ఉన్న వాళ్ళందరివి అన్నమాట ఈ బ్లౌజులు. వాళ్ళకి ఎలా కావాలంటే అలా, లో బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి లో బడ్జెట్లోను, హెవీగా కావాలి అన్న వాళ్ళకి హెవీగాను, వాళ్ళ కస్టమైజేషన్ చేసి బ్లౌజులన్నీ వర్క్ చేసి విత్ స్టిచ్చింగ్ కూడా నేనే చేయించానండి. రేపు మ్యారేజ్ అనగా ఈరోజు నైటు లెవెన్ ఆ టైంకి తీసుకుని వచ్చారండి టైలర్ బ్లౌజులు. ఇంకా అప్పటికప్పుడు వీడియో తీ తీయటానికి అయితే టైం కూడా లేదు. ఆల్రెడీ కస్టమర్ వెయిటింగ్ బయట బ్లౌజులు తీసుకెళ్ళటానికి వచ్చారు. ఇంకా అప్పటికప్పుడు అలాగా వీడియో తీసి మీకు షేర్ చేయాలన్న ఉద్దేశంతో వీడియో అయితే షూట్ చేశాను. అలా బ్లౌజులు వర్క్ ఫినిషింగ్ అయితేనేమి, స్టిచ్చింగ్ ఫినిషింగ్ అయితేనేమి చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ విషయంలో అయితే కాంప్రమైజ్ అయ్యేదే లేదు. కొన్ని బ్లౌజులు అయితే శారీలో బ్లౌజులు కుట్టించాము. ఇది కూడా అంతే, శారీలో బ్లౌజే. హ్యాండ్స్కి అయితే బార్డర్ ఉందని హ్యాండ్స్కి వర్క్ చేయకుండా ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే చేసాము వర్క్. ఇంకా మిగిలిన బ్లౌజులు అయితే శారీలో బ్లౌజులు అంతగా బాగోలేదని హాఫ్ ఫుట్లో పీసులు తీసుకుని వర్క్ చేశాను అనమాట. వర్క్ అయితే చాలా బాగా వచ్చినాయి అన్నీని. నేనైతే శారీలో బ్లౌజుల్ని ప్రిఫర్ చేయనండి, ఎక్కువగా హాఫ్ ఫుట్ వాటికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. కస్టమర్కి ముందే చెప్పేస్తాను, ఎందుకంటే అలాంటి క్లాత్ మీద చేసుకోవటం వర్క్ వేస్ట్, మళ్ళీ తర్వాత స్టిచ్చింగ్ వే ఛార్జ్ వేస్ట్ అని చెప్తాను. కొంతమంది కస్టమర్స్ అయితే ఓకే మేడం గారు మీకు ఎలా నచ్చితే అలా చేయండి అంటారు. ఒక్కొక్కళ్ళు అయితే లేదండి శారీలో బ్లౌజ్ కదా, బార్డర్ ఉంటే బాగుంటుంది కదా ఇలా అంటారు. సరే వాళ్ళకి ఎలా నచ్చితే అలాగే చేస్తాను నేను కూడా, కానీ ఎక్కువైతే హాఫ్ ఫుట్కే ప్రిఫరెన్స్ ఇస్తాను నేనైతే. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ది పెళ్ళికూతురికి రిసెప్షన్ కానీ వర్క్ చేయమన్నారండి. డిజైన్ కూడా నేనే సెలెక్ట్ చేశాను. ఈ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది ఈ బ్లౌజ్కి. బ్రైడల్ బ్లౌజ్ కదా అని ఈ బ్లౌజ్కి జర్కన్స్ స్టోన్స్ స్టిక్ చేసామండి. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ కలెక్షన్ అంతా ఎలా ఉన్నదో, మీకు ఎలా అనిపించినాయో మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ బ్లౌజులన్నింటిలో మీకు ఏ బ్లౌజ్ అయితే మీకు బాగా నచ్చిందో కూడా తెలియజేయండి నాకు.
ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.